గుడ్లూరులో మేము నేత్రపూరి శ్రీరామ సేవక్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాము. గత 6 వారాల నుంచి, అంటే శనివారం, మంగళవారం, ఇట్లా 6 వారాల నుంచి ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాము. దాతల సహకారంతో మొదట వారానికి ఒకరోజు మంగళవారం రోజే చేయాలనుకున్నాము. దాతలు సహకరించినందువల్ల వారానికి 2 రోజులు చేస్తున్నాము. ఇప్పుడు దాతలు మరింత సహకరించినందువల్ల వారానికి 3 రోజులు చేయాలనుకుంటున్నాము. ఇక నుంచి ప్రతి మంగళవారం, గురువారం, శనివారము ఉదయం 11 గంటలకు పొట్టి శ్రీరాములు గారి బొమ్మ వద్ద ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నేత్రపూరి శ్రీరామ సేవక్ అధ్యక్షతన గుడ్లూరులో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇంకా దాతలు సహకరించినందువల్ల నిన్నటి నుంచి అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఉచిత మంచినీటి పథకాన్ని ప్రారంభించాము. ఈ దాతలు ప్రయాణికులు కానివ్వండి, అలాగే ఇక్కడికి వచ్చే గ్రామస్తులు కానివ్వండి, ఎవరైనా ఈ ఉచిత మంచినీటిని సద్వినియోగం చేసుకోండి. అలాగే 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మజ్జిగను స్వీకరించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. మా యొక్క ఈ కార్యక్రమం కుల మతాలకు అతీతంగా జరుగుతుంది. ఈరోజు మా మిత్రుడు ఖాజా రంతుల్లా గారు ఈరోజు దాతగా మజ్జిగను సమర్పించారు. ఎల్లవేళలా వారి కుటుంబాన్ని ఆ శ్రీరామచంద్ర ప్రభు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.